నమస్తే, welcome to our channel. కడపలో వైసీపీకి గట్టి షాక్ తగలనుందా అంటే అవుననే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే మహానాడు కడపలో నిర్వహించి వైసీపీకి కోలుకోలేని దెబ్బ కొడితే మరి ఇప్పుడు మరో దెబ్బ ఏంటి అని అందరూ ఆలోచనలో ఉన్నారు. మరి ఇదే విషయంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులు కూడా.
ఇప్పటి వరకు వైసీపీ అడ్డా అన్నారు, కాదు ఇది టీడీపీ అడ్డా అనే విధంగా మహానాడును 3 రోజులు కడపలో నిర్వహించి కడపలో టీడీపీ తనదైన ముద్ర వేసింది సార్. ఇప్పుడు మరి కడపలో వైసీపీకి గట్టి షాక్ మళ్ళీ తగలనుందా అంటే అవుననే అంటున్నారు. అదేంటి అంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మా హయాంలో కడపని భారీగా అభివృద్ధి చేస్తాం, ఇక్కడికి స్టీల్ కంపెనీ తీసుకొస్తామని చెప్పి పలుసార్లు చెప్పారు. మరి ఆయన తెచ్చిన దాఖలాలు లేవు. మరి శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. మరి ఇప్పుడు నిన్న ఢిల్లీలో పారిశ్రామికవేత్తల ముందు చంద్రబాబు నాయుడు గారు జిందాల్ కంపెనీ 10 రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి, అది కూడా కడపకు వస్తుందంటూ చంద్రబాబు గారు ప్రకటన చేశారు. మరి దీంతో వైసీపీకి కడపలో కోలుకోలేని దెబ్బే అంటారా, ఏమంటారు మీరు? అసలు కడపలో వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
కడపలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతామని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నిసార్లు శంకుస్థాపనలు చేశారో, ఈవెన్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా చేసినట్టు నాకు గుర్తు. కానీ ఒక్క అంగుళం కూడా ముందుకెళ్ళా. భూమి కూడా అలాట్ చేశారు కానీ అయినా కూడా ఏం జరగల. అలాంటిది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అన్నట్టు మహానాడు ఫస్ట్ టైం కడప జిల్లాలో జరిగింది. కడప జిల్లాలో అంతకుముందు కూడా తెలుగుదేశానికి మంచి పలుకుబడి ఉంది, ప్రజల్లో అభిమానం ఉంది. కాకపోతే ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి కూడా తెలుగుదేశం 83 నుంచి మహానాడులు నిర్వహిస్తూ వస్తుంది. ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పట్ల తమకున్న బాధ్యతని, తర్వాత ప్రజల ఆకాంక్షల్ని చర్చించేందుకు, తర్వాత దిశానిర్దేశం చేసుకునేందుకు, కార్యకర్తల బాధ్యతల్ని నెమరు వేసుకునేందుకు, పార్టీలో ఐకమత్యంగా ఉండి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి పార్టీ అభివృద్ధికి అనే ఒక ప్రణాళిక కోసం ఇది నిరంతరంగా జరుగుతున్న కార్యక్రమం. కానీ ఎందువల్ల కడప జిల్లాలో ఇప్పటివరకు జరగలేదు అంటే ఇతర ప్రాంతాలకు కొంత దూరంగా ఉంటుందనే ఉద్దేశం మీద. కానీ ఈసారి కడప జిల్లాలో నేను ఈ పండగ 3 రోజుల పాటు జరగటం తెలుగుదేశం శ్రేణులకి, నాయకుల కన్నా కూడా కడప జిల్లా ప్రజలకి చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే ఆ పండగని మన ఇంట్లో నిర్వహించారు, ఆ వేడుకని మన ఇంట్లో నిర్వహించారు అనే భావన కడప జిల్లా వ్యాప్తంగా వ్యక్తమైంది. తర్వాత అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలను కూడా కడప జిల్లా ప్రజలు చాలా ఆదరణగా చూశారు. ఎక్కడ ఎవరు ఎట్లా సహాయం చేయొచ్చు, కార్యకర్తల్ని స్వాగతించవచ్చు, వాళ్ళ పట్ల మన ప్రేమను చూపించవచ్చు అనేది వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అది ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇతర ప్రజలకు కూడా ఒకటి అర్థమైంది ఏంటంటే, కడప జిల్లా ప్రజలు, పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డి లాగా ఉంటారు అనుకున్నారు అందరూ. కఠినంగా ఉంటారు, ఇతరుల పట్ల దాష్టికాలు చేస్తారు, దౌర్జన్యాలు చేస్తారు, ఇతరుల సొమ్ము దోసుకు తినే అలవాటు ఉంటుందేమో అన్న భావన సర్వత్రా ఉండేది. కానీ మొన్న ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా కడప జిల్లాకి వెళ్ళి వాళ్ళ ఆతిథ్యాన్ని, వాళ్ళ ప్రేమని, వాళ్ళ ఆదరణని చూసిన తర్వాత మనం తప్పుగా ఆలోచించాము, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులే లేరు ఇక్కడ, చాలా తేడాగా ఉన్నారు, ఇలాంటి ప్రజలు ఉన్న కడప జిల్లాలో మనం ఈ పండుగ నిర్వహించుకోవటం మనకు కూడా సంతోషం అన్న భావన కలిగింది. అది మొట్టమొదటిసారిగా నిర్వహించటం. మొన్న గత ఎన్నికల్లో కూడా 10 సీట్లలో 7 సీట్లు తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు. ఇప్పుడు ఈ మహానాడు తర్వాత 10కి 10 సీట్లు వస్తాయి అనేది కడప జిల్లా ప్రజలు చెప్తున్నారు. దీనికి తోడు మీరు అన్నట్టు ఉక్కు ఫ్యాక్టరీ వస్తుందని ఇన్ని సంవత్సరాల నుంచి ఊరించటమే తప్ప దానికి సంబంధించిన కార్యక్రమం నిర్దిష్టంగా వీళ్ళు చేయలేకపోయారు. నిన్న ఈ పారిశ్రామికవేత్తల సమావేశానికి వెళ్ళిన, ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికవేత్తల సమావేశానికి ఢిల్లీ వెళ్ళినప్పుడు సజ్జల జిందాల్ ఆయన వాళ్ళు ఉక్కు ఫ్యాక్టరీలో చాలా బాగా ఆరితేరిన వాళ్ళు. అంతకుముందు కూడా వాళ్ళతో పెట్టిస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన బాగా సన్నిహితమే, కానీ ఆయన ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోయాడు.
ఈవెన్ విమర్శలు కూడా చేశారు కదా సార్, జిందాల్ మా హయాంలో తీసుకొస్తామన్నాం, ఇప్పుడు ఆ పరిశ్రమకి చోటు ఇవ్వట్లేదు, రానివ్వట్లేదు అని చెప్పి కూడా వైసీపీ విమర్శలు చేసిన నేపథ్యం కూడా మనం చూసాము. కానీ ఇప్పుడు ఏమంటారంటారు? స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, ట్వీట్ చేశారు.
సజ్జల జిందాల్ ఆయనకి స్నేహితుడైన జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఆయనకి బాగా తెలుసుకో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కసారి మనం ఫ్యాక్టరీ కనుక పెట్టిన తర్వాత వీళ్ళు బ్లాక్మెయిల్ టాక్టిక్స్ బాగా చేస్తారనే పేరుంది. అంతకుముందు కియా ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు గారి టైంలో వచ్చి ప్రొడక్షన్ మాత్రం వైఎస్ఆర్సీపీ టైంలో వచ్చి దాన్ని రిలీజ్ చేస్తున్న టైంలో మాధవ్ ఉన్నాడు కదా, ఎంపీ మాధవ్ పోలీస్ ఆఫీసర్, అతను లోక్సభ సభ్యుడిగా ఉండి దాన్ని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ పట్ల అమర్యాదగా వ్యవహరించాడు, బెదిరింపు ధోరణితో వ్యవహరించాడు. అలాంటి పరిస్థితుల్లో నేను అనుకోవటం జిందాల్ గారు కూడా, సజ్జన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కొంత జాప్యం చేసిన కారణం కూడా అదేనేమో అనిపిస్తుంది. ఇతని వ్యక్తిత్వం పైకి తెలుసు తనకి, కానీ స్నేహితుడు కాబట్టి ఎందుకు మనం పెట్టుబడితో సంబంధించిన విషయం అది కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టాలి. మొదటి దశలోనే దాదాపు 3,500 కోట్లు పెడతారంటున్నారు. మళ్ళీ రెండో దశలో కూడా దాదాపు అంత పెడతారు. 7-8 వేల కోట్ల రూపాయలతో ఇప్పుడు వాళ్ళు ముందుకొచ్చారు. 10 రోజుల్లోనే ఆ ఫ్యాక్టరీ పనులు కూడా ప్రారంభమవుతాయి అని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అవుతాయి కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా పట్ల మొదటి నుంచి ఆయన చెబుతానున్నాడు, నేను ఉక్కు ఫ్యాక్టరీ నా హయాంలో ప్రొడక్షన్లో కూడా తీసుకొస్తాము, తెలుగుదేశం పార్టీ 29 ఎన్నికలకు వచ్చే ఎన్నికల కన్నా ముందు ఇక్కడి నుంచి మేము ఉక్కు ప్రొడక్షన్ తీస్తామని చెప్పాడు. ఖచ్చితంగా జరుగుతుంది, 4 ఏళ్లలో ఖచ్చితంగా చేయగలుగుతారు. ఇప్పుడు దానికి మీరు అన్నారు కదా డబల్ షాక్ అనేది, ఇప్పుడు మొన్న మహానాడు పెట్టడంతోనే ప్రజలు తెలుగుదేశం పార్టీ మాది అనే భావనకు వచ్చారు. గతంలో కొంత గ్యాప్ ఉండేది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే చాలా పెద్ద నాయకుడు, మన నాయకుడు, ఇంకా ఇతరుల పట్ల. కానీ మొన్న 2024 ఎలక్షన్లోనే ఆయనకి మంచి షాక్ ఇచ్చారు. అక్కడ 7 సీట్లు గెలిచింది. ఇప్పుడు 10-10 అనేది మొన్న మహానాడు క్లోజింగ్ నాటికే ఒక అవగాహనకు వచ్చేసారు. పార్టీ రాలేదు, పార్టీ కన్నా ప్రజలే వచ్చారు. ఈ పార్టీని మనం గెలిపించుకోవాలి ఇంత ప్రజల పట్ల బాధ్యతగా, ఎందుకంటే పారదర్శకంగా ఆ పార్టీలో జరిగిన కార్యక్రమాలన్నీ వాళ్ళు చూశారు, ప్రజల పట్ల ఎలాంటి నిబద్ధతతో ఆ పార్టీ వ్యవహరించింది అనేది. వీళ్ళలాగా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇటువంటి కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు నిర్వహించట్లేదు? ప్రజల్లో ధైర్యం పెంచలేకపోతుంది, ప్రజల్లో విశ్వాసం పెంచలేకపోతుంది, మనం కూడా ఇలాంటివి చేయాలి అని వాళ్ళే అడుగుతున్నారు. కానీ నిర్వహించేది ఎవరు? నిర్వహించే వ్యక్తికి విశ్వసనీయత ఉండాలి, విలువ ఉండాలి ప్రజల్లో. ఆ రెండు లేని పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు sajjala ramakrishna reddy గారిని పార్టీ అధ్యక్షుడిగా ముందు పెట్టి ఆయన వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అధ్యక్షుడేమో వెనక్కి వెళ్ళిపోయాడు, సలహాదారు ముందుకు వచ్చాడు. రాజు వెనక్కి వెళ్ళిపోయి మంత్రి ముందుకు వస్తాడా? ముందు రాజు కదా రావాలి. ఇప్పుడు పరిస్థితి కార్యకర్తలు కూడా అర్థమైంది. తెలుగుదేశం లాగా ఇలాంటి మహానాడు లాంటి ఉత్సవాల్ని ప్రజల ముందుకెళ్ళి, ప్రజల్లోకి వెళ్ళి, ప్రజలని భాగస్వాములుగా చేసి కార్యకర్తల మీద విశ్వాసం ఉంచి కార్యకర్తలతో ఆత్మీయంగా మనసు విప్పి ఎందుకు చర్చించట్లేదు, మన దూరంగా పెడుతున్నారు. ఇది దోపిడీ చేసుకుని తను ఆర్థిక పరిస్థితిని పెంచుకుంటున్నాడు తప్ప ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించలేకపోతున్నాడు, కార్యకర్తల్లో ధైర్యాన్ని పెంచలేకపోతున్నాడు. మనం ఇవాళ పార్టీకి కార్యకర్తలుగా ఏమి చెప్పి ప్రజల్లోకి వెళ్ళగలుగుతాము? మన నాయకుడే దొంగ పనులు చేశారు, ఇప్పుడు వాళ్ళందరూ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఇవాళ sajjala ramakrishna reddy ఎక్కడి నుంచి మాట్లాడాడు? నెల్లూరు జైలు దగ్గర మాట్లాడాడు. నెల్లూరులో కాకాణి గోవర్ధన్ రెడ్డి కొన్ని వేల కోట్ల రూపాయల క్వార్ట్జ్ మైన్ దొంగతనం చేశాడనేది జిల్లా అంతా తెలుసు. అందుకే ఒక్క సీటు కూడా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ గెలవలేకపోయింది. అలాంటప్పుడు మళ్ళీ ఇవాళ వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయటం తప్పు అంటాడు. అంటే దొంగలను వదిలేసేయాలా? వాళ్ళ టైంలో నేరాలు చేసిన వాళ్ళ మీద పోలీసులు కేసు పెట్టొద్దు అని చెప్పారు, పెట్టలేదు. ఇప్పుడు రాక కాపాడారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే నేరస్తుల్ని కాపాడితే ఆ ప్రభుత్వానికి కూడా గుణపాఠం ఇదే అవుతుంది కదా. ఆ 11 సీట్లు కూడా ఇవ్వరు, అంతే కదా. కూటమి ప్రభుత్వాన్ని మీరు దొంగలను పట్టుకోమనే ఇచ్చారు అధికారం. వీళ్ళని మీరు దొంగ పనులు చేస్తున్నారు, మీరు అధికారంలో ఉండొద్దని పక్క తప్పించారు. ఇవాళ వరకు వీళ్ళు అసెంబ్లీలు కూడా వెళ్ళడు. sajjala ramakrishna reddy ఇంత పబ్లిక్గా వచ్చి తెలుగుదేశాన్ని వార్నింగ్ ఇస్తాడు, మీరు పోలీసుల్ని దుర్వినియోగం చేస్తున్నారని. దొంగలను పట్టుకుంటే తప్పు అయితే మరి పోలీసులు ఉంది ఎందుకు? మీకు కాదంబరి జత్వానీ లాంటి వాళ్ళని అక్రమంగా తీసుకొచ్చి నిర్బంధించి వేధించమనే అక్రమ కేసులు పెట్టి. కాబట్టి ఇవాళ కడప జిల్లా ప్రజలకి ఒకటి అర్థమైంది, అభివృద్ధి జరగాలన్నా లేకపోతే ప్రజలు ప్రశాంతంగా బతకాలన్నా లేకపోతే ప్రజల సొమ్ముని ప్రజల కోసమే ఉపయోగించాలంటే తెలుగుదేశం లాంటి పార్టీ, చంద్రబాబు నాయుడు గారు లాంటి బాధ్యత గల ముఖ్యమంత్రి, ప్రజల్లో కలిసే కార్యకర్తలు ఉన్న పార్టీగా కూటమి లాంటి పార్టీలే ముందుండాలి. మనం కిందసారి 7 ఇచ్చాము, ఈసారి 10కి 10 ఇద్దాం అనేది వాళ్ళు తీర్మానించుకున్నంత స్పష్టతగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. దానికి తోడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి ఇచ్చిన ప్రకటన మీరు అన్నట్టు డబల్ ధమాకా, బెనిఫిట్ మీద బెనిఫిట్, డబల్ బెనిఫిట్ ఖచ్చితంగా జరుగుతుందమ్మా. కడప జిల్లా ప్రజలకి ఎన్నాళ్ళ నుంచో ఈ ఉక్కు ఫ్యాక్టరీ మీద ఆశలు పెట్టుకున్నారు. యువతకు ఉద్యోగాలు రావాలి, తర్వాత ఉపాధి దొరకాలి, అక్కడ పరోక్షంగాను ప్రత్యక్షంగా కూడా అక్కడ ఆర్థిక వ్యవస్థ పుంజుకోవాలి. ఇప్పుడు కియా లాంటి పరిశ్రమలు వచ్చిన తర్వాత అనంతపూర్ జిల్లా ఎలా ముందుకెళ్ళిపోయిందో కడప జిల్లా కూడా ఫస్ట్ టైం మళ్ళీ ముందడుగేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా శుభసూచకాలే.
మరి మొత్తానికి ఇప్పటికే కడపలో మహానాడుతో వైసీపీకి షాక్ తగిలిందంటే జిందాల్ కంపెనీ రాకతో ఇంకా మరో డబుల్ షాక్ తగులుతుందని సార్ చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పటికీ 7 సీట్లు రాగా టీడీపీకి వచ్చే ఎన్నికల్లో 10 సీట్లకు 10 కూడా రావడం ఖాయమని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.